Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, ఒకే ఆవుకు ఒకే ఈతలో జన్మించినటువంటి కమల దూడలను మీ ముందుకు పరిచయం చేస్తున్నానండి. ఒకే ఈతలోనే రెండు దూడలకు జన్మించినటువంటి గిత్తలండి, కమల దూడలు. అటువంటి గిత్తలను మీకు పరిచయం చేస్తున్నానండి. చూడొచ్చు ఫ్రెండ్స్. అడ్రస్ వివరాల్లోకి వెళ్తే కోల కృష్ణయ్య గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి గిత్తలండి. వీటి వయసు సంవత్సరం చూడొచ్చు ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి. అటువంటి గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి రైతుతో మాట్లాడుకోవచ్చండి. రేటు వివరాలు కానివ్వండి, మొత్తం డీటెయిల్స్ మొత్తం రైతుతో కనుక్కోవచ్చు. కోల కృష్ణయ్య గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా అండి. ఇటువంటి గిత్తలు చాలా తక్కువగా దొరుకుతాయండి. ఒకే ఈతలో కవల దూడలు, అవి కూడా రెండు కోడిదూడలే. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటి వయసు సంవత్సరం అండి. చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా అందంగా ఉన్నాయి. అటువంటి గిత్తలు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేసి రైతుతో మాట్లాడుకోవచ్చండి. ఒకే ఈతలో జన్మించినటువంటి కమల దూడలు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి friends. Thank you for watching.